భారత్ పేస్ అటాక్లో అత్యంత కీలకమైన బౌలర్గా ఉన్న జస్ప్రీత్ బుమ్రాను ప్రస్తుత కోచ్ గంభీర్ సరిగ్గా వాడుకోవడం లేదా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఎందుకంటే గతంలో రవిశాస్త్రి హెడ్ కోచ్గా ఉన్న సమయంలో టీమిండియాకి జస్ప్రీత్ బుమ్రానే ప్రధాన పేస్ అస్త్రంగా ఉండేవాడు. రాహుల్ ద్రవిడ్ కోచ్గా మారిన తర్వాత బుమ్రా బౌలింగ్లో పదును కాస్త తగ్గింది. గంభీర్ హెడ్ కోచ్గా మారిన తర్వాత బుమ్రా ఓ సాధారణ బౌలర్గా మారిపోయాడు. అది కాకుండా వర్క్ లోడ్ మేనేజ్మెంట్ పేరుతో బుమ్రాకి వరుసగా విశ్రాంతి కల్పిస్తున్నారు. ఇంగ్లాండ్ టూర్లో జరిగిన అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో ఐదింట్లో మూడు టెస్టులు మాత్రమే ఆడిన జస్ప్రీత్ బుమ్రా ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్లో ఆడలేదు. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టులు ఆడినా పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. మళ్లీ సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ నుంచి రెస్ట్ తీసుకున్నాడు. టీ ట్వంటీ సిరీస్లో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఈ నేపథ్యంలో టీమిండియా మేనేజ్మెంట్, బీసీసీఐ సెలెక్టర్లపై మాజీ కోచ్ రవిశాస్త్రి ఫైర్ అయ్యాడు. బుమ్రాని ఎలా వాడాలో తెలియాలంటే ముందు బుర్ర ఉండాలన్నాడు. అతన్ని పూర్తిగా వైట్ బాల్ బౌలర్గా మార్చేశారని, ఇప్పుడు రెడ్ బాల్ బౌలర్గా మారమంటే ఎలా మారతాడని ప్రశ్నించాడు. బుమ్రాను ఓ దాదా బౌలర్గా అభివర్ణించిన రవిశాస్త్రి అతన్ని సరైన ప్లేస్లో సరైన ప్రత్యర్థి ఉన్నప్పుడే బరిలోకి దింపాలన్నాడు. బుమ్రాని ఎలా వాడాలో తెలియకపోతే ఓసారి తన కోచింగ్లో అతను ఎలా వాడేవాడో కాస్త రీప్లే చేసి చూడాలంటూ వ్యాఖ్యానించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జస్ప్రీత్ బుమ్రా ఐదుకి ఐదు టెస్టులు ఆడాడు. ఆ సిరీస్లో నాలుగు టెస్టుల్లో బుమ్రా ఏకంగా నలభై ఓవర్లు బౌలింగ్ చేయించాడు రోహిత్ శర్మ. ఇది అతని వెన్నుపై తీవ్రంగా ప్రభావం చూపించింది. దీంతో సిడ్నీలో జరిగిన ఆఖరి టెస్టులో బుమ్రా మధ్యలోనే గాయంతో వెనుదిరిగాడు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో టెస్టుల్లో ఆడి వన్డే సిరీస్ నుంచి తప్పుకుంటున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ దృష్ట్యా ఇప్పుడు సఫారీలతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఆడుతున్నాడు.